అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. ఈరోజు మీ అందరికీ ఎంతో ఉపయోగపడే ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అందరూ పిల్లలు పెద్దలు అందరు మార్నింగ్ లేవగానే యూస్ చేసే ఒక ఐటమ్ ఇదిగోండి వచ్చేసాను. మా దగ్గర బల్క్ స్టాక్ వచ్చేసిందండి. చూడండి, ఇవేంటి మీ అందరు కనిపిస్తూనే ఉంటాయి కదా బ్రషెస్ అండి. ఇవేంటి అంటే ఎకో ఫ్రెండ్లీ బ్రషెస్ అండి. మనం యాక్చువల్గా మార్నింగ్ లేవగానే మనం ఏం చేస్తుంటాం, బ్రషింగ్ చేసేస్తూ ఉంటాం. మన నోట్లోకి నార్మల్ బ్రష్ అండ్ పేస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ యాక్చువల్గా ఏంటి అంటే ఆ బ్రష్ ఏంటి అండి, ప్లాస్టిక్. ప్లాస్టిక్ తీసుకోకూడదు, ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అని చాలామంది డాక్టర్సే కానీ అందరూ సజెస్ట్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే మనం మార్నింగ్ లేవగానే నోట్లో ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది. అలా కాకుండా మేము దాని గురించి ఆలోచించేసి, చాలామంది ఆలోచించేసి ఇలా ఏంటి అంటే ఎకో ఫ్రెండ్లీ బ్రషెస్ అనేది తీసుకొచ్చేసామండి. ఇవి ఏంటి అంటే కంప్లీట్లీ ఎకో ఫ్రెండ్లీ అండి. మనకు నోట్లోకి వెళ్ళినా కానీ ప్రాబ్లం ఉండదు, అంత ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అండి ఇవి. ఇదేంటి అంటే ఈ బేస్ కూడా వుడ్తో ప్రిపేర్ చేస్తారు. ఈ బేస్ అంతా వుడ్తో ప్రిపేర్ చేస్తారు. ఈ పైన వచ్చిన బ్రిజిల్సే కదండి మనకు మెయిన్ ప్రాబ్లం నోట్లోకి వెళ్ళేది. ఈ వెనకాల మనం అందరూ ఏమనుకుంటారు, ఈ ముందు వెళ్ళే ఈ బ్రిజిల్స్ మాత్రమే ప్లాస్టిక్ అనుకుంటారు. కానీ ఇదంతా కంప్లీట్గా ప్లాస్టిక్ బ్రష్ వచ్చేసింది కదండి మనకి. కానీ ఇదేంటి అంటే ఇది కంప్లీట్ వుడ్ అండి, వుడ్ బేస్తో ప్రిపేర్ చేసింది. ఇదేంటి అంటే రైస్ హస్క్ ఇంకా బ్యాంబూతో ప్రిపేర్ చేసిన బ్రిజిల్స్ వచ్చేసి మనకు చాలా స్మూత్గా ఉంటాయండి. చెక్క కదా, బ్యాంబూ కదా, హార్డ్గా ఉంటుందని అవసరం లేదు. చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ బ్రిజిల్స్ అయితే మనకి. మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా పిల్లలు యూస్ చేసుకోవచ్చు, ఇలా పెద్దవాళ్ళకి, పిల్లలకి పెద్దలకి ఇద్దరికి ఇంట్రడ్యూస్ చేసామండి. పిల్లలకి పెద్దలకి ఇద్దరికి కలిపి ఇంట్రడ్యూస్ చేసేసాము. పెద్దవాళ్ళకి పెద్ద సైజ్, చిన్న పిల్లలకి చిన్న సైజ్. ఇవి ఇంకొకటి ఏంటి అంటే ఇది కంప్లీట్ చార్కోల్ ఇమ్మర్స్డ్ అండి. మనకి ఇంతకుముందు పాతకాలంలో ఏంటి బొగ్గుతో బ్రషింగ్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా చేయడం కరెక్ట్ కాదు, మనం అంతా యూస్ చేయలేము, ఇప్పుడు అదంతా జరగదు. ఇంకా వేప పుల్లలు అది కూడా కుదరదు. కాబట్టి వేప పుల్లలు యూస్ చేయలేము, ఇంకా బొగ్గు కూడా యూస్ చేయలేము కదా. అవన్నిటి లోటు ఇది తీర్చేస్తుందండి. ఇది కంప్లీట్గా వుడ్ వచ్చేస్తుంది. ఇది కూడా చార్కోల్ ఇమ్మర్స్డ్ అండి. చార్కోల్లో ఇమ్మర్స్ చేసి ప్రిపేర్ చేస్తారు. మనం చార్కోల్ యూస్ చేసిన ఫీల్ వస్తుంది, చార్కోల్ యూస్ చేస్తుంటాము, ఇంకా బ్రష్ యూస్ చేస్తాం. మనము ఏంటి అంటే వేప పుల్ల అలా యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి అంటే బొగ్గు అలా యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా హ్యాపీగా మీరు వాడుకోవచ్చు. మీరు మీ పిల్లలు మార్నింగ్ లేవగానే నోట్లో ప్లాస్టిక్ వెళ్ళకుండా ఇలా బ్రషెస్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇలాంటి ఐటమ్స్ ఎన్నో మా దగ్గర ఉన్నాయి. ఎన్నో ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ మీ ముందుకు మేము తీసుకొస్తూనే ఉంటాం. ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ మీ అందరికీ కావాలనుకుంటే మేము స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. లేదు అంటే మా స్టోర్ని విజిట్ చేయండి. మా లొకేషన్ మీకు పెడతాము, మా స్టోర్ని విజిట్ చేయండి. లేదంటే మేము ఇచ్చిన నెంబర్ని మీరు వాట్సాప్లో యాడ్ చేసుకుంటే ఆ నెంబర్ త్రూ కూడా మీరు మాకు అవసరం ఉన్న ఐటమ్స్ యాడ్ కార్డ్ చేసుకోవచ్చు. మీ వరకు మీకు పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. మీరు మా వాట్సాప్ నెంబర్లో కనుక చూసుకుంటే బిజినెస్ అకౌంట్ ఉంటుంది. మీరు అది ఓపెన్ చేస్తే మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, మా దగ్గర ఏ ఐటమ్స్ దొరుకుతాయి వాటన్నిటి లిస్ట్ కనిపిస్తుంది. మీరు యాడ్ కార్డ్ చేసి మాకు పంపించేశారనుకోండి, ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేసేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా డిపెండ్స్ ఆన్ the order అండి.
ఆర్డర్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అప్లికబుల్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు మనం మాట్లాడుతున్న విషయం ఈ బ్రషెస్ అండి. ఈ బ్రషెస్ చూసే చాలా స్మూత్గా ఉంటాయండి, అస్సలు బ్రిజిల్స్ హార్డ్గా ఉండవు, చాలా స్మూత్గా ఉంటాయి. మీరు హ్యాపీగా మీరు యూస్ చేసుకోవచ్చు, పిల్లలు యూస్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు యూస్ చేసుకోవచ్చు, అందరూ యూస్ చేసుకోవచ్చు అండి. చాలా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. మార్నింగ్ లేవగానే మనం ప్లాస్టిక్ నోట్లోకి తీసుకోకుండా ఇలా బ్రషెస్ త్రూ మనం ఈ బ్రషెస్ మనం వాడామనుకోండి, మనం హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. మన నోట్లో ప్లాస్టిక్ వెళ్తున్న ఫీల్ ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే ఈ బ్రజిల్స్ మనకి కొన్ని రోజుల తర్వాత అరుగుదల పడిపోతాయండి, అరిగిపోతూ ఉంటాయి. దాన్ని మనం గమనించి దాన్ని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. దీని ప్రైస్ కూడా చాలా మినిమల్గా పెట్టామండి, ఎక్కువ ప్రైస్ కూడా కాదు. జస్ట్ ఒక 45 రూపీస్కి మాత్రమే ఈ బ్రష్ అనేది మనకు వచ్చేస్తుంది. 45 రూపీస్కి మీకు ఈ బ్రష్ వస్తుంది. కాబట్టి ఇలాంటి బ్రషెస్ మనం యూజ్ చేయడానికి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి.
Healthy Heaven స్టోర్ అనేది ఓపెన్ చేసామండి. కాబట్టి ఇలాంటి ఎన్నో హెల్దీ ఐటమ్స్, హెల్దీ ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలన్నా, హెల్దీ డిషెస్ గురించి మీరు తెలుసుకోవాలన్నా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలి, ఇంకా తర్వాత ఇలాంటి మీకు కావాలి అనుకుంటే మా స్టోర్ని విజిట్ చేయండి, లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you.